కోర్టులకెళ్లారు నోట్ హ్మ్.
అనేది ఏం చెప్పాలి అంటున్నా.
ఒక భరోసా కల్పించాలి కదా అంటున్నాను.
అదే ఏమని?
హ్మ్.
ఏమని?
ఏదైనా ఏదైనంటే
పార్టీలో ఉంటే చూసుకుంటానంటాడు.
హ్మ్.
అదే కదా చెప్పింది, ఇప్పటికీ చెప్పింది అదే.
హ్మ్. హ్మ్.
ఇంకా మళ్ళీ ప్రత్యేకించి పిలిచి నువ్వు అసంతృప్తి ఫీల్ అవ్వబాకు అని చెప్పే యాటిట్యూడ్ ఇతనికి లేదు.
హ్మ్.
అట్లాగే వెళ్ళి అక్కడికి వెళ్ళి కంటతడి పెట్టుకునే యాటిట్యూడ్ ఆర్కేకి లేదు.
హ్మ్.
చూస్తాడు రేపు పొద్దున మంచి ఛాన్స్ ఉందనుకోండి తెలుగుదేశంలో.
హ్మ్.
రేపు పొద్దున తెలుగుదేశం ఒకవేళ కనుక లోకేష్ వేరే నియోజకవర్గం నుంచి పోటీ చేస్తానన్నాడు అనుకోండి, అప్పుడు వాళ్ళకే తీసుకొచ్చి వెళ్ళి వచ్చాం తెలుగుదేశం, ఏం చేయొచ్చుగా.
హుహు. హ్మ్. అది జరగదేమోలెండి. ఆయన గట్టిగా కానీ తొందరపడ్డారా ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఏమన్నా? ఆయన రాజకీయ భవిష్యత్తు గురించి ఆలోచించకుండా ఈ డెసిషన్ తీసుకున్నారు.
ఆయన ఎప్పుడూ కూడా కాస్త స్పీడ్ ఎక్కువగానే ఉంటుంది.
అంతేనా? హ్మ్.
అది పార్టీకి మంచి చేస్తా చెడు చేస్తా అంటే రెండు ఉంటాయి. 2 సార్లు సక్సెస్ అయ్యాడు కాబట్టి కొంచెం ఎక్కువ ఉంటుంది టెంపర్మెంట్ అంతే.
హ్మ్. అంతేనా? ఆలోచించి తీసుకున్న నిర్ణయమా? ఇన్ని రోజులు పాపం ఆయన సైలెంట్‌గా ఉండి ఇప్పుడు రాజీనామా లేఖ ఇవ్వడం.
అదే అనేది ఇంతకుముందు మంత్రి పదవి అప్పుడు కూడా ఫీల్ అయింది ఆయనే ఫస్ట్ ఎక్స్ప్రెస్ చేశాడు ఆయన.
హ్మ్. కానీ అప్పుడు చేసే అంటే ఇలాంటి రాజీనామా ఈ డెసిషన్ తీసుకోలేదు.
అదే రాజీనామాలు చేసి ఎక్కడికి పోవాలా?
హ్మ్.
ఆల్టర్నేటివ్ ఉంటే ఆవిడ పవన్ కళ్యాణ్ బీజేపీ కనుక స్ట్రాంగ్గా ఉండుంటే అటు పోవడానికి ఒక ప్లాట్ఫామ్ ఉండేది.
హ్మ్. హ్మ్.
దరిద్రం ఏంటంటే పాపం ఆ రెండో ప్లాట్ఫామ్ మూడో ప్లాట్ఫామ్ నాశనం అయింది.
హ్మ్.
ఇప్పుడు దాంతో వీళ్ళందరికీ సమస్య.
హ్మ్.
ఇప్పుడు తెలంగాణలో అట్టగా ఉండగానే బీజేపీ కనిపించింది చాలామందికి, ఇప్పుడు ఇక్కడ లేకపోవడం సమస్య.
హ్మ్. అంటే మళ్ళీ పిలిచి ఏ ఎమ్మెల్సీ ఇచ్చి ఏ మంత్రి పదవి ఇవ్వచ్చు కదా! ఇవ్వాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి.
అది jagan ఆలోచన బట్టి ఎందుకు ఇస్తారు అది?
ఆ హామీ ఇవ్వచ్చు కదా అంటున్నాను నేను.
ఇప్పుడు క్రిందసారి ఇచ్చి హామీ నెరవేర్చలేదు కదా, తను గెలుపు సమీకరణాలు చూసుకోవాల్సి వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్. అది కూడా ఒక బాధ. హ్మ్.
కాబట్టి ముందు మాట ఇస్తే తప్పు అనేది ముగ్గురు నలుగురు విషయంలో నిజమైంది అతనికి.
హ్మ్.
ముగ్గురు నలుగురు విషయంలో చేయలేకపోయాడు jagan, అందుకని సహజంగా ఉంటుంది, అందుకని చెప్పట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బాగా చూసుకుంటానంటాడు
అలా అలా అనుకుంటే నెక్స్ట్ క్యాబినెట్‌లో జగన్మోహన్ రెడ్డి తప్ప ఇంకే రెడ్డి ఉండడేమో.
అంతే కదా.
ఇంకెవరిని అదే.
మ్యాక్సిమం ముగ్గురు నలుగురికి మించి ఉండనియట్లేదు కదా.
అదే. హ్మ్. అది తక్కువగా ఉంటదేమో.